కీర్తిశేషులు డొంకాడ రామకృష్ణారావు గారికి F T P News తరుపున ఘన నివాళులు. మా హృదయ పలకలపై చెక్కిన సజీవ శిల్పం మీ రూపం, అనురాగానికి చిరునామా మీ హృదయం. మీరు వేసిన ప్రతి అడుగు మాకు ఆదర్శం, నడిచిన ప్రతి దారి సదా సాయం. ప్రేమానురాగాలతో మా అందరికీ వెలుగునిచ్చి జీవన జ్యోతిగా ఆఖరి వరకు దారి చూపావు. అలసి సొలసిపోయి శ్రమించిన మీ పాదాలకు మా హృదయ నివాళులర్పిస్తూ, మీ జ్ఞాపకాలతో ముందుకు సాగుతూ, మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ, శోకతప్త హృదయాలతో మీ కుమారుడు మరియు కుటుంబ సభ్యులు. పెద్ద కర్మ 2వ తేదీ సోమవారం నాడు ఎన్జిఓస్ కాలనీ కుమ్మరబంజరి వద్ద కొత్తవలస గ్రామంలో మా స్వగృహం నందు జరుగును.